హాయ్ అండి, welcome to Latha Rasam. Evening snacks చేస్తే హెల్తీగా ఉండాలి, టేస్ట్గా ఉండాలి అనుకుంటాం కదా, అయితే ఇలా ఖచ్చితంగా ట్రై చేయండి. ఆలూ పన్నీర్ కట్లెట్ ప్రాసెస్ చూసేద్దామా? కొన్ని బంగాళదుంపలు తీసుకోవాలండి. ఒక హాఫ్ కిలో, అంటే మీరు చేసుకునే క్వాంటిటీని బట్టి తీసుకోండి. బంగాళదుంపలు మంచిగా వాష్ చేసి కట్ చేసుకున్నాక కుక్కర్లో వేసుకొని ఒక స్పూను ఉప్పు, ఒక స్పూను పసుపు వేసుకొని మూత పెట్టేసుకోవాలి. మూత పెట్టేసుకున్నాక స్టవ్ ఆన్ చేసి, స్టవ్ ఆన్ చేయకపోతే ఎలాగండి, స్టవ్ ఆన్ చేసుకోవాలి కదా. స్టవ్ ఆన్ చేసి కుక్కర్ గ్యాస్ మీద పెట్టుకుని ఒక త్రీ ఫోర్ విజిల్స్ వస్తే సరిపోతుంది. త్రీ ఫోర్ విజిల్స్ రావాలి. తర్వాత చూడండి మంచిగా ఉడికిపోయింది కదా బంగాళదుంప. ఇప్పుడు పైన తొక్క ఉంటుంది కదా, తీసేసుకొని తీసేసుకొని ఒక బౌల్లో వేసుకొని మంచిగా స్మాష్ చేసుకోవాలి. మెత్తగా నలుపుకోవాలండి. నలుపుకున్నాక కట్ చేసుకున్న ఉల్లిపాయలు, కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలు, కట్ చేసుకున్న కొత్తిమీర వేసేసుకుందాం. వేసుకున్నాక కొంచెం కారం అండి, ఒక స్పూన్ సరిపోతుంది. కొంచెం ధనియాల పొడి, ఒక హాఫ్ స్పూను పసుపు వేసేసుకోవాలి. రుచి సరిపడా సాల్ట్ అయితే కావాలి కదా, సాల్ట్ వేసుకోవాలి. ఇక్కడ నేను జీరా పౌడర్ తీసుకుంటున్నాను. వన్ స్పూన్ జీరా పౌడర్ వేసుకుందాం. ఎక్కువ వేయద్దండి, ఎక్కువ వేసినా టేస్ట్ అంత బాగోదు. కాశ్మీర్ చిల్లీ పౌడర్ అంటే కొంచెం కలర్ కోసం అండి, టేస్ట్ కాదు, టేస్ట్గా ఉంటుంది, కొంచెం కలర్ఫుల్గా ఉంటుంది. మన కారం అయితే కారం ఉంటుంది కదా, ఇది కొంచెం కారం తక్కువ ఉంటుంది, కలర్ వస్తుంది మంచిగా. వన్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక కప్పు కార్న్ఫ్లోరు, ఒక కప్పు బియ్యం పిండి వేసుకున్నాక బ్రెడ్ పౌడర్ అండి, నేను అందాజుగా వేసేస్తున్నాను. ఒక టూ కప్స్ అయినా వేసుకోవచ్చండి. వన్ స్పూను లేదా టూ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసాక మొత్తం ఒకసారి కలిపేసుకుందాం. మొత్తం కలిపేసుకుందామండి. నీళ్ళు అవసరం లేదండి, మనకు బంగాళదుంపలోనూ తేమ ఉంటుంది కదా, అది సరిపోతుంది. మొత్తం ఇలా గట్టిగా కలిపేసుకోవాలి. చూడండి, ఇలా ముద్దగా కలిపేసుకున్నాక చూడండి, మనకు ముద్దలాగా అవుతుంది కదా, ఇలా కలిపేసుకోవాలి. పన్నీర్ అండి, పన్నీరు తురుముకోవచ్చు లేదా ముక్కలైనా చేసుకోవచ్చు. నేను చిన్న చిన్నగా ముక్కలు చేశాను. మొత్తం కలిపేసుకోవాలి. ముందుగా కలిపాము కదా ఆలు, అందులో పన్నీర్ కానీ వేసుకొని కలుపుకోవాలి. అంటే ముందు ఎందుకు వేయలేదంటే, ముందు వేసామంటే పన్నీరు మెత్తగా అయిపోతుందండి. ఇలా వేసామనుకో లాస్ట్లో మనకు కనిపిస్తూ ఉంటుంది, బాగుంటుంది. ముందు వేసి కలిపామంటే మొత్తం ఆలు లాగానే పేస్ట్ పేస్ట్గా అయిపోతుంది, అందుకని వేయలేదు. లాస్ట్లో వేసి కలుపుతున్నాను. టేస్ట్ చాలా బాగుంటుందండి. బయట కొనటమే కాదు, మనకు అప్పుడప్పుడు పిల్లలకి ఇలా చేసి పెట్టామంటే పిల్లలు కానీ ఇంట్లో హ్యాపీగా తినేస్తారు, హెల్తీగా ఉంటారు కదా. అందుకని ఇంట్లో ఒకసారి ట్రై చేయండి. ఇదిగో చేతికి ఆయిల్ పూసుకోవాలండి. ఆయిల్ పూసుకోకపోతే చేతికి అంటుకుంటుంది. ఆయిల్ పూసుకొని ఇలాగా చూస్తున్నారు కదా వీడియోలో, ఇలాగా చిన్న చిన్నగా చేసుకోవాలి. నేను కొంచెం పెద్ద సైజులోనే చేశాను. ఇలా చేసుకున్నాక చూడండి, అన్నీ ఇలా చేసుకొని బ్రెడ్ పౌడర్ ఉంటుంది కదా, బ్రెడ్ పౌడర్లో ఇలా డిప్ చేసుకోవాలి. ఇలా చేసి పెట్టుకోవాలండి అన్నీ. చూడండి, నేను అన్నీ చేసి పెట్టుకున్నాను. ఆయిల్ కానీ హీట్ అయిపోయింది. ఇలా మొత్తం ఫ్రై చేసుకోవాలి. అన్నీ ఒకసారి వేసుకోవద్దండి, కొన్ని కొన్ని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. చాలా అంటే చాలా బాగుంటుందండి ఈవినింగ్ స్నాక్స్కి. పిల్లలకి ఇలా చేసి పెట్టామంటే పిల్లలు మనం కానీ తినొచ్చు, చాలా బాగుంటుంది. బయటకి వెళ్ళి తినాలంటే బాగోదు కదా, ఇలా ఇంట్లోనే ఈవినింగ్ టైంలో చేసుకున్నామని పిల్లలకి ఇలా చేసి పెడితే మంచిగా ఉంటుందండి, హెల్తీగా తినేస్తారు. చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. మొత్తము ఫ్రై అయిపోయినాయి కదా, తీసి ప్లేట్లోకి తీసుకుందాము. ఇంతే అండి. ఇలా మిగతా వాటిని కానీ ఫ్రై చేసుకోవచ్చు. చూసేసారు కదా, చాలా సింపుల్గా ఆలు పన్నీర్ కట్లెట్ తయారు చేసుకున్నాం కదా. మీరైతే ఖచ్చితంగా ట్రై చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వంటల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.